అందరికీ నమస్తే అండి నేను వచ్చేసి టూ కట్ బ్యాంగిల్స్ అయితే బాటిల్ గ్రీన్ కలర్ అయితే నీట్ గా ర్యాప్ చేసుకున్నాను టూ బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాను అలానే కుందన్స్ అనమాట మనకి వచ్చేసి క్లాసిక్ కుందన్స్ లో నేను వచ్చేసి వి షేప్ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను హాట్ షేప్ వి షేప్ లో అయితే ఉంటుంది నెక్స్ట్ వచ్చేసి సెరామిక్ గోల్డ్ అయితే మనకి రౌండ్ మనకి త్రీ ఎంఎం అయితే తీసుకుంటున్నాను సెరామిక్ గోల్డ్ అండి ఇది వచ్చేసి క్లాసిక్ కుందన్స్ అనమాట నెక్స్ట్ వచ్చేసి మనకి అమ్మవారి అన్నమాట లక్ష్మీ రూపులు అనమాట ఈ సైజ్ అయితే తీసుకుంటున్నాను నెక్స్ట్ వచ్చేసి ఫెవీగ్రీన్ ఫ్యాబ్రిక్ బ్లూ అయితే తీసుకుంటున్నాను ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే నేను వీడియోలోనైతే చూపిస్తాను చూడండి మనకి ఈ మెజర్మెంట్ చార్ట్ అయితే తీసుకోవాలండి తీసుకొని మనం ఫోర్ సైడ్స్ కూడా నేను ఫోర్ సైడ్ లక్ష్మి కౌసులు అయితే చూడండి మనకి సమపాలంగా ఉండేలా చూసుకొని మనం ఫోర్ సైడ్స్ పెట్టుకుంటే సరిపోతుంది నేను ఎక్కడైతే డాట్ పెట్టుకున్నానో అక్కడే మనకి లక్ష్మీ కౌసల్ అయితే వచ్చేస్తుంది చూడండి మనము ఫోర్ సైడ్స్ అయితే కరెక్ట్ గా వచ్చేలాగా మెజర్మెంట్ షార్ట్ మీద పెట్టుకున్నాను ఇప్పుడు మనము కాస్కి ఎంత పడుతుందో అంత గ్లూ అయితే అప్లై చేసుకోవాలి గ్లూ అనేది మీరు మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకొని మనము ఈ లక్ష్మి కాస్ట్లు అనేవి అంటిన్ చేసుకుందాము ఇలా నెక్స్ట్ వచ్చేసి మనము అమ్మవారి కింద అయితే మనము షేప్ కుందన్స్ అయితే పెట్టేసుకుందాం వన్ బై వన్ మీరు గ్లూ అనేది ఇలా బారుగా పెట్టుకున్నా పర్వాలేదు లేకపోతే మనము వి షేప్ లో ఇలా ఇలా వన్ బై వన్ పెట్టుకున్నా కూడా పర్వాలేదు ఎలా పెట్టుకున్నా గానీ అవి నీట్ గా అయితే స్టిక్ అయిపోతాయి ఇలా వి షేప్ కుందన్స్ మనం గ్లూ పెట్టుకున్నాక గ్లూ అనేది మీరు ఫుల్ గానే పెట్టుకోండి ఫుల్ గా పెట్టుకోవడం వల్ల మనకి కింద అనేది థ్రెడ్ తీసుకుంటుంది కాబట్టి మనకి ఈవెన్ గా అయితే మంచిగా బ్యాంగిల్ కి అయితే మంచిగా స్టిక్ అయిపోతాయి అనమాట నేను ఈ షేప్ కుందన్స్ ఎందుకు తీసుకున్నాను అంటే అటు ఇటు సైడ్ లకి థ్రెడ్ అనేది బాగా కనిపించడం కోసము నేను ఈ కుందన్స్ అయితే తీసుకున్నాను ఇలా వన్ బై వన్ అయితే మనము ఫుల్ గా పెట్టేసుకోవాలి నెక్స్ట్ వచ్చేసి మనము సెరమిక్ గోల్డ్ అయితే రౌండ్ పెట్టేసుకున్నాం లేదు అంటే మనము జర్కల్స్ కూడా పెట్టుకోవచ్చు అండి నేనైతే సెరమిక్ గోల్డ్ అయితే పెడుతున్నాను వైట్ కూడా పెట్టుకోవచ్చు చాలా బాగుంటుంది లుక్ అయితే వైట్ అయినా కానీ నేను గోల్డ్ అయినా వైట్ అయినా ఏదైనా పెట్టుకోండి నేనైతే గోల్డ్ పెడుతున్నాను మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే వాటితోటి మన దగ్గర ఉన్న శారీస్ మ్యాచింగ్స్ అయితే మనము నీట్ గా అయితే తయారు చేసుకోవచ్చు ఇవే కావాలి ఇవే ఉండాలి అనేది అయితే ఏమీ ఉండదు ఇలా మనము సెంటర్ లో చూసుకుంటూ మనము వన్ బై వన్ పెట్టుకుంటే సరిపోతుంది ఇలా బ్యాంగిల్ కి మొత్తం కూడా మనము పెట్టేసుకోవాలి చూడండి మనము బ్యాంగిల్ కి అయితే ఇలా పెట్టేసుకున్న తర్వాత గ్లూ గట్టి పడడం కోసం ఇలా గట్టిగా అయితే ప్రెస్ చేయాలి చాలా అంటే చాలా బాగుంటుందంటే నీట్ గా కూడా ఉంటుంది వర్క్ అనేది మీకు దగ్గర నుంచి చూపిస్తే మీకు అర్థమవుతుందని చూపిస్తున్నా చూడండి మనకి బ్యాంగిల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటాయి నాలుగు వైపులా కూడా అమ్మవారి రూప్ అయితే ఉంటుంది చాలా క్లాసీ లుక్ ఉంటుంది ఒక్క సింగిల్ బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు అనమాట బ్యాంగిల్ వచ్చేసి సింగిల్ గా కూడా వేసుకోవచ్చు నేను ఇలా టూ బ్యాంగిల్స్ టూ అయితే ప్రిపేర్ చేసుకున్నాను చూసారు కదండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి మీకు బ్యాంగిల్ ఎక్కడి నుంచి చూసినా సమానంగా ఉంటుంది మనం మెజర్మెంట్ ప్రకారం చేసాం కాబట్టి మీకు బ్యాంగిల్ అనేది సమానంగా ఉంటుంది అనమాట అమ్మవారు అనేది ఇప్పుడు పెళ్లిల సీజన్ కదండి ఇలా బ్రైడల్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది మట్టి గాజులతో పేరప్ చేస్తే ఈ గ్రీన్ అనేది చాలా బాగుంటుంది గ్రీన్ పింక్ కాంబినేషన్ లో చేశాను